Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సాటర్డే కదా ఇవాళ, సాటర్డే గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా. సో ఆల్రెడీ నేను సెకండ్ ఛానల్లో వీడియో అయితే పెట్టేశాను. విన్నర్స్ ఎవరో ఆ వీడియోలో చెప్పేశాను. సో మీరు ఎవరైనా సరే ఒకసారి చూడాలి అనుకుంటే ఆ ఛానల్ కూడా చెక్ చేయండి. సో ముగ్గురు విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసేసాను అనమాట. సో అది. ఆ తర్వాత ఇంకా ఈ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇవాళ నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను పాలకూరతోటి. మామూలుగా మనము పాలక్ పన్నీర్ వండుతాం కదా, కర్రీ లాగా వండుతాం చపాతీలో తినడానికి. ఇవాళ ఏంటి అంటే పాలక్ పన్నీరే, కాకపోతే కర్రీ లాగా కాదు, కొంచెం ఫ్రై లాగా దగ్గరగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మోమోస్లో స్టఫ్ చేయడానికి. మామూలుగా మోమోస్లో మనం వెజ్జెస్ అంటే వెజిటేబుల్ momos లేకపోతే చికెన్ momos ఇలా చేస్తాం కదా. నాకు అనిపించింది ఆకుకూరతో momos చేద్దాము అని చెప్పి. ఎందుకంటే చాలామంది పిల్లలు ఆకుకూర తినరు కదా. సో ఒకసారి ఇలా ఆకుకూర స్టఫింగ్ పెట్టి చేస్తే ఎలా ఉంటుందా అని అనిపించింది. అయితే ఆకుకూరతో పాటుగా పన్నీర్ కూడా వేద్దాము, ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇవాళ అయితే నేను పాలకూరతోటి అలాగే పన్నీర్ తోటి కొంచెం ఫ్రై లాగా చేసి స్టఫింగ్ పెట్టి momos చేస్తున్నాను. అలాగే స్ప్రింగ్ రోల్స్, ఇంకా అదే స్టఫింగ్ పెట్టి పరాటాస్, 3 రెసిపీస్ అనమాట. సో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి momos తినొచ్చు, ఈవినింగ్ స్నాక్లోకి స్ప్రింగ్ రోల్స్ లాగా తినొచ్చు, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పరాటాస్ లాగా కూడా పెట్టేసేయచ్చు అనమాట. స్టఫింగ్ కాస్త ఎక్కువ చేసి పెట్టుకున్నాము అంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది, ఒక 1 వీక్ అయినా ఏం పాడవదు. సో అప్పుడు ఏంటి అంటే మనకి ఏది కావాలో అది మనం రెసిపీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక 3 కట్టలు పాలకూర తీసుకున్నాను. సో దాన్ని అయితే వేర్ల వరకు లాస్ట్లో కాస్త ఎడ్జెస్ అయితే కట్ చేసేసాను, వాటర్లో అయితే పెట్టేశాను అనమాట. కట్ చేసి వాటర్లో వేయకూడదు. ఫస్ట్ కొంచెం వేర్ల వరకు కట్ చేసేసి ఆకు ఆకుగానే వాటర్లో పెట్టి కడిగేయాలన్నమాట. కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలి, అప్పుడైతేనే మనకి నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకోటి ఆకుకూరలో ఉన్న అవన్నీ పోకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఆ అక్క మీరు ఇంత ప్రశాంతంగా అసలు వంట ఎలా చేస్తారు అని అడిగారండి. అంటే చాలా కూల్గా అలా చేసుకుని వెళ్ళిపోతారు, ఎప్పుడు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు అని చెప్పి. సో ఎప్పుడు నాకు ఇది వంట ఎప్పుడైతే నేను ఇంట్రెస్ట్ వచ్చిందో వంట చేయాలి అని చెప్పి, అప్పటి నుంచి కూడానండి వంట చేస్తూనే ఎక్కడవక్కడ క్లీన్ చేయడం అలవాటు అనమాట నాకు. అంటే చుట్టుపక్కలంతా క్లీన్ చేసేస్తూనే ఉంటాను. అది మాత్రం చాలా గుడ్ హ్యాబిట్ అండి. అంటే నాకుందనే కాదు, చాలామంది ఆడవాళ్ళకి అది ఉంటుంది ఆ ఓసిడి. అంటే ఇలా వంట చేస్తూనే ఉంటారు, అలా క్లీన్ చేసేస్తూనే ఉంటారు. నిజానికి అది చేసేస్తే ఏమవుద్దంటే వంట అయిపోతుంది, ప్లస్ కిచెను క్లీన్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఇవి మళ్ళీ చేసుకోవచ్చులే అని చెప్పేసి కట్ చేసినవన్నీ పక్కన పెట్టేసి అలాగా వంట చేసుకుంటూ తర్వాత వెళ్ళి కూర్చుని పోయాము అంటే మాత్రం ఆ పని అక్కడితో పెండింగ్ పడిపోద్ది. ఇంకా ఇప్పుడైనా నేను వీడియోస్ వల్ల ఈ వీడియో తీయడము జస్ట్ కిచెన్ క్లీన్ చేయడం వరకు అవుతుంది కానీ నేనైతే పనిలో పని గిన్నెలు కూడా కడిగేసేదాన్ని అనమాట. అంటే ఇదివరకు డిష్ వాషర్ లేనప్పుడు, పని మనిషి లేనప్పుడు అలాగే చేసేదాన్ని. అంటే ఒకవైపు ఆ వంట చేస్తూ ఉండేదాన్ని, ఇంకోవైపు క్లీన్ చేస్తూ ఉండేదాన్ని. అవి ఉడికే లోపల గిన్నెలు కూడా కొన్ని కడిగేస్తూనే ఉండేదాన్ని అనమాట. అప్పుడు ఏంటంటే మనకి వంట అయిపోతూ ఉంటుంది, ఆ కిచెన్ క్లీన్ అయిపోతుంది, అలాగే ప్యారలల్గా గిన్నెలు కూడా కడిగేస్తే గిన్నెలు కూడా ఎక్కువ షింక్లో ఉండవు. కొంతమందికి ఒక అలవాటు ఏముంటుందంటే ప్రతి చిన్నది షింక్లో వేసేస్తారండి. అప్పుడు మనకి ఏమవుతాయంటే బోల్డ్ అన్ని గిన్నెలు అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, అక్కడ నేను ఆ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఒక వాటర్లో వేసి పెట్టాను కదా, అది తీసేసి వెంటనే కడిగి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే దానికి ఏం జిడ్డు పట్టలేదు, జస్ట్ వాటర్ ఒక్కటే ఉంది అందులో. దాన్ని అలా షింక్లో ఉంచేయకుండా కొంచెం వాటర్ వేసేసి ఇలా సోప్ కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు కదా, జస్ట్ ఆ వెజిటేబుల్స్ కడిగిన గిన్నె కాబట్టి సోప్ పెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని ఇలా కడిగేసి పక్కన ఒక మనకి ఒకటి ఉంటుంది కదా, అందులో కాలేసేస్తాను అనమాట. అలాగే ప్లేట్స్ కానీ ఏవైనా ఒకటి రెండు సార్లు అలా వాడినవి ఏంటి అంటే వెంటనే ఇలా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, గిన్నెలు ఎక్కువ పడవు షింక్లో. సో ఇప్పుడు నాకు డిష్ వాషర్ ఉన్నా కానీ పెద్ద గిన్నెలన్నీ నేను చేత్తో కడుగుతాను కదా, అంటే టీ గిన్నెలు ఇలాంటివి మాత్రం కొంచెం వాటర్ వేసి నానబెడతాను. కానీ ఆ చిన్న చిన్నవి ప్లేట్స్ ఒక్కసారి యూజ్ చేసినవన్నీ కూడా ఇలా వాటర్ వేసి కడిగేస్తూనే ఉంటాను. సో అప్పుడు మనకి ఏంటి అంటే షింక్లో కూడా ఎక్కువ సామాన్లు ఉండవు, కిచెన్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు పడిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా నీట్గా ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేస్తే కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. సో ఎందుకంటే ఇలాంటివి చెప్తూ ఉండండి అక్క, మాకు మీరు వంట చేసే విధానం చూసి మేము కూడా అవన్నీ బాగా నేర్చుకుంటున్నాము, మాకు కూడా అదే అలవాటు అయిపోతుంది అని చెప్పి కామెంట్స్ అంటే చెప్తూ ఉన్నారు కామెంట్స్లో. అందుకే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇంక ఇక్కడ వంట విషయానికి వచ్చేస్తే నేను ఇక్కడ వెజిటేబుల్స్ క్యాబేజు, క్యారెట్, ఆ తర్వాత క్యాప్సికము మంచిగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను, అదొక వెరైటీ. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో పాలకూర ఒక 3 కట్టలు, పాలకూర పన్నీర్ 2 కలిపి చాప్ చేసుకోలేదు నేను. పన్నీర్లో ఒక 4-5 అంటే మీరు తినే కారాన్ని బట్టి పన్నీర్లో పచ్చిమిర్చి వేసి చాప్ చేసుకున్నాను, అది సపరేట్గా తీసి పెట్టుకున్నాను. అలాగే 3 కట్టల పాలకూర ఉంది కదా, సో ఆ పాలకూరని కూడా చాప్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో అప్పుడు ఏమవుద్దంటే 2 అంటే పాలకూరకి ఒక చిన్న స్మెల్ ఉంటుంది, కొంచెం పసరు వాసన వస్తుంది. దాన్ని సపరేట్గా ఫ్రై చేసి తర్వాత మనం పన్నీర్ అయితే కలుపుకోవాలి. మీరు కావాలి అంటే అది బాయిల్ చేసేసి వాటర్ అంతా వంపేసి జస్ట్ ఆకును కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకేమనిపించిందంటే ఆకు కదా మనం మిక్సీ చేస్తే మళ్ళీ కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయి వాటర్ వాటర్గా వస్తుందేమో, స్టఫింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందేమో అనిపించింది. కానీ కాదు, వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు కూడా మనము బాగా ఫ్రై చేసేస్తే వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది అని అనిపించింది అంటే చేసిన తర్వాత.
కానీ నేనైతే మాత్రం ఇలా చాపర్‌లో పాలకూర అంతా వేసేసి మంచిగా చాప్ చేసేసుకున్నాను. బాగా ఇంకా ఎలా అంటే ఆల్మోస్ట్ పేస్ట్ లాగా చాప్ చేసేసుకున్నాను అనమాట. దాన్ని ఫస్ట్ ఆయిల్‌లో ఫ్రై చేసిన తర్వాత కర్రీ అయితే ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఇంక ఈ లోపల ఇదిగోండి చూస్తున్నారు కదా మీరు, ఆ గిన్నెలు అవన్నీ కూడా జస్ట్ వన్ టైం యూస్ చేసినవే, అంటే ఎక్కువ జిడ్డు పట్టలేదు కాబట్టి ఇంక అట్లా అవన్నీ కూడా అలా కడిగేసాను వాటర్ తోటి. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ వేస్ట్ అంతా ఉంది కదా, వెజిటేబుల్ వేస్ట్ అదంతా కూడా ఇలా కవర్లో వేసేసి డస్ట్బిన్లో పడేసి ఆ కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేసేస్తే అక్కడితో ఒక పని అయిపోయింది. సో షింక్లో గిన్నెలు కూడా ఎక్కువగా కనిపించవు అనమాట. షింక్లో కొన్ని ఉంటాయి, ఎందుకంటే డిష్ వాషర్లో పెట్టాల్సిన గిన్నెలు ఉంటాయి కదా. సో అప్పుడు ఏంటి అంటే మనకి ఒకవేళ డిష్ వాషరు పని మనిషి లేని వాళ్ళైతే ఇదివరకు నేను అలాగే చేసుకునేదాన్నండి. అప్పుడు ఏంటంటే ఎక్కువ గిన్నెలు పడిపోయినట్లుగా ఉండవు అనమాట. సో ఇంకా అవి తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసి ఇప్పుడు వంట చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను అదే కౌంటర్ మీద చపాతీలు చెయ్యాలి కదా, సో అప్పుడు ప్లేస్ కలిసి వస్తుందని చెప్పి ఇంక ఇక్కడంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో ఆ తర్వాత ఇంక ఇక్కడేమో స్టవ్ అయితే ముట్టించేసాను. ఇదిగోండి స్టవ్ మీద ఇలా ముగ్గు వేస్తే చాలా బాగుందండి. శ్రావణి దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. శ్రావణి కూడా బాగా ముగ్గు పెడతా ఉంటుంది. కాకపోతే నేను అనుకున్నాను గ్లాస్ స్టవ్ కదా ఇది, ముగ్గు పెడితే కనిపించదేమో అనుకున్నాను. కానీ మొన్న శ్రావణి వచ్చినప్పుడు పెట్టింది, అప్పటి నుంచి నాకు కూడా నచ్చి అంటే కడిగినప్పుడల్లా నేను ఇలాగా ముగ్గు పెడతా ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒక బౌల్లో, అదే ఒక కడాయిలో, ఇంకొక కడాయిలో కట్ చేసి పెట్టుకున్న పాలకూర, ఇంక అందులో ఏం వేయలేదు, ఓన్లీ పాలకూర. అందులో ఫస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్లోనే వేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, కాకపోతే చిటపటలాడుతుంది అని చెప్పేసి ఫస్ట్ వెజిటేబుల్స్ అలాగే ఆకుకూర వేసేసి ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు సిమ్లో పెట్టి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే ఏం వేయకూడదు. వాటర్ వేయకపోయినా సరే ఆకుకూర కదా, సో ఉడికిన తర్వాత దాంట్లో నుంచి వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి బాగా వేగే వరకు సిమ్లో పెట్టేయాలన్నమాట. అలాగే ఇంక ఇక్కడ ఈ క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ ఉంది కదా, సో ఇది కూడా క్యాబేజీ క్యారెట్ అయితే ఇది చాలాసార్లు చేశానండి. ఇది నో డౌట్ చాలా బాగుంటుంది, అసలు ఇంకా వేరే ఆలోచనే అవసరం లేదు. పాలకూర మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా స్టఫింగ్ పెట్టి. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, అందులో కారం కొంచెం ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా ఇందులో వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాను. గరం మసాలా నేను పాలకూరలో వేస్తున్నాను. సో కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా ఉండాలి కాబట్టి ఇంతే, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కారము, పసుపు, ఉప్పు అంతే. అవన్నీ కూడా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, పర్లేదు.
ఆ తర్వాత ఇలా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు క్యాబేజీలో. సిమ్లో పెట్టేస్తే అదంతా కొంచెం మంచిగా వాటర్ ఏదైనా ఉన్నా కూడా డ్రై అయిపోద్ది. ఇంక ఈ లోపల పాలకూర కూడా ఇదిగోండి ఇలా మొత్తం అంతా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి అదంతా కూడా ఇలా డ్రై అయిపోవాలి. ఆ తర్వాత చాప్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, సారీ పన్నీర్ ఉంది కదా, పన్నీరు పచ్చిమిర్చి. పన్నీర్లో 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి. అందుకే ఇంక ఇందులో సపరేట్గా చిల్లీ పౌడర్ ఏం వేయట్లేదు, పచ్చిమిరపకాయల కారమేనమాట. సో ఆకు బాగా వేగిపోయిన తర్వాత పన్నీరు, ఆ తర్వాత అందులో పచ్చిమిర్చి వేసిన ఉంది కదా అదంతా వేసేసి సిమ్లో పెట్టి కలిపేసి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే ఇందులో వేసుకున్నాను. కారం అయితే వేయలేదు. సిమ్లో పెట్టేసి మంచిగా ఇలా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోతుంది. పన్నీర్ వేసాం కదండి, సో పన్నీరు ఇది నేను ముందు ఆలోచించలేకపోయాను. ఏంటంటే పాలకూరలో ఉన్న వాటర్ని పన్నీర్ వేసిన తర్వాత పన్నీరు ఉడికి కొంచెం వాటర్ అంతా కూడా పీల్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఆకుని ఉడకబెట్టి ఆ వాటర్ వంపేసి ఆకుని పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఈసారి అలాగే చేద్దాం అనిపించింది నాకు. సో ఇంకా అవైతే ఫ్యాన్ గాలికి పెట్టేశాను, చల్లారిపోయింది. ఇంక ఇది వచ్చేసి హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండి అనమాట. రెండు కలిపి ఇలాగా మెత్తగా పిండి ముద్దలాగా చేసి పెట్టుకున్నాను. సేమ్ మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలాగే. అయితే మీరు కావాలి అనుకుంటే కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మామూలుగా నేను అలాగే చేస్తాను, కాకపోతే పిండి కొంచెమే ఉంది గోధుమ పిండి, అందుకే హాఫ్ హాఫ్ వేసుకున్నాను అనమాట. అది హాఫ్ ఇది హాఫ్ అట్లా వేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన కొంచెం పొడి పిండి పెట్టేసుకోవాలి. సో చిన్నవే, చాలామంది పెద్దది చేసి తర్వాత ఒక చిన్న కట్టర్ తీసుకొని కట్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు చాలా టైం పడుతుందండి. దానికంటే ఇలాగ చిన్న చిన్నవి బాల్స్ చేసుకొని చేసుకోవడమే చాలా బెటర్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇదివరకు చాలాసార్లు చేశానన్నమాట. చేసినప్పుడు ఇదే ఈజీ ప్రాసెస్గా ఉంది. అయితే పిండిని కొంచెం గట్టిగా కలుపుకోండి, అప్పుడైతే మీకు అంటుకుపోకుండా ఈజీగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్నవి చేసుకుంటూ, ఇదే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. దీంతో పోలిస్తే పరాటాస్ ఈజీగా అయిపోతాయి. అంటే ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టుకొని ఆలు పరాటా అలా చేస్తాం కదా, సో అదనుకోండి ఒక్క పరాటా తిన్నా కడుపు నిండిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ momos ఏంటి అంటే ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, కాకపోతే ఇలా చిన్న చిన్నవి చేస్తూ ఉండాలి కదా. సో ఫస్ట్ అయితే మీకు చూపించడం కోసం ఫస్ట్ కొన్ని చేశాను, తర్వాత నెమ్మదిగా కూర్చొని చేసుకున్నానులేండి వెళ్ళి. ఎందుకంటే నించొని చేయాలంటే కాళ్ళు నొప్పులు కదా. ఇంకా ఎవరైనా హెల్ప్ ఉండి ఇలాగ ఎవరైనా చపాతీలు లాగా చిన్న చిన్నవి చేసిస్తూ ఉంటే స్టఫ్ చేసేసి చేయడం ఈజీ. అందుకే చెప్తున్నా, ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇది చేయాలి అంటే అండ్ చక్కగా టీవీలో ఏదైనా మంచి మూవీ పెట్టుకొని కూర్చొని చేసుకోండి. అప్పుడైతే ఎక్కువ తింటారు, కాళ్ళ నొప్పులు కూడా పుట్టకుండా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత అన్నీ ఇలా చేసేసుకొని ఒకసారిగా ఇలా అంతా స్టఫింగ్ అంతా పెట్టేసుకోండి. చెప్పాను కదా రెండు రకాలని చెప్పి, ఒకటేమో క్యాబేజీ, ఇంకోటేమో పాలక్ పన్నీర్ అనమాట. సో ఇలా స్టఫింగ్ పెట్టేసుకోండి. నేను ఇందులో ఆనియన్ వేయలేదు, మీరు కావాలి అంటే వెజిటేబుల్స్ దాంట్లో ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాగా కజ్జికాయలు చేస్తాం కదా, సో అలా చేసుకోవాలి. చేసుకొని ఇదిగోండి ఈ ఎడ్జెస్ని ఇలా కనుక ఫోల్డ్ చేస్తే మనకి momos షేప్ అయితే వచ్చేస్తుంది. మీరు కావాలి అనుకుంటే అలా కజ్జికాయలా కూడా పెట్టేసుకోవచ్చు. కానీ momos ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా, ఇది ఈజీ మెథడ్ అనమాట. చాలా డిజైన్స్ ఉంటాయి, కాకపోతే ఏంటంటే టైం పట్టేస్తుంది కదా అవన్నీ. సో దానికంటే ఇది ఈజీగా అయిపోతుంది, చూడ్డానికి కూడా momos రౌండ్గా బాగుంటాయి కదా అని నేను ఇంకెప్పుడు ఇదే చేస్తూ ఉంటాను, ఈ ఒక్క డిజైనే. ఇదిగోండి ఇలాగా అన్నీ ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసేసుకొని ఇడ్లీ పాత్రలో అయినా సరే మీరు కుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇట్లాగా మనకి స్టీమర్స్ ఉంటాయి కదా, ఇది బాయిల్ చేసుకునేవి. సో దీన్ని ఇలా పెట్టేసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకోండి. క్లాత్ అలా ఉందనుకోకండి, అది దాంట్లో ఒకసారి రాగులు నానబెట్టాను. సో అందుకే అది అలా అయిపోయింది అనమాట ఆ క్లాత్. ఆ రాగులు కొంచెం రెడ్ కలర్లో ఉంటాయి కదా, సో అవి నానబెట్టి మూట కట్టడం వల్ల కలర్ అంతా ఆ క్లాత్కి అంటుకుపోయింది. ఇలా కాటన్ క్లాత్ మీద పెట్టేసి మీరు దీన్ని ఇలాగా ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, ఉడికిపోతాయి. ఇంకా ఎక్కువ పడతాయండి. ఈ స్టీమర్ మాత్రం బాగా యూజ్ అవుద్ది. నేను అది మీషోలో తీసుకున్నాను. ఏదైనా మనం ఆవిరి కుడుము కానీ లేకపోతే ఇలాంటివి ఏదైనా బాయిల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, ఇంకా స్వీట్ కార్ను కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు ఎక్కువగా డైట్ అని చెప్పేసి బాయిల్డ్ వెజిటేబుల్స్ లాంటివన్నీ తింటున్నారు. సో దానికి స్టీమర్ బాగా పనిచేస్తుందండి. అందులో పెట్టేస్తే మనకి ఆవిరికి ఉడికిపోతుంది అనమాట. సో అది momos అయితే పెట్టాను. ఆ తర్వాత దీంతోనే ఇదిగోండి ఇలాగ చపాతీలాగా చేసి క్యాబేజీ స్టఫింగ్ పెట్టి ఇలా రోల్స్ లాగా చేసేసాను. ఇది స్ప్రింగ్ రోల్స్ అనమాట. ఇదేంటి అంటే జస్ట్ ఊరికే అలా చేశాను, ఇలా కూడా చేసుకోవచ్చు అని మీకు చూపించడానికి. మీరు కావాలి అంటే momos లాగా చేసుకొని చిన్న చిన్నవి కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా స్ప్రింగ్ రోల్స్ లాగా అంటే రౌండ్గా చేసేసి ఆయిల్లో మామూలుగా మనం ఫ్రై చేసుకున్నట్టుగా ఫ్రై చేసేసుకోవడమే అనమాట. సో ఇలాగా ఈవినింగ్ టైం ఎప్పుడైనా స్నాక్ లాగా బాగుంటుంది. ఇది ఒక వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదొకటి. సో ఇదైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఈ లోపల ఇవి కూడా ఉడికిపోయాయండి. చెప్పాను కదా 10 to 15 minutes time అయితే పట్టింది. ఇంకా కూడా కాస్త ఎక్కువ పెట్టేసి ఉంటే పనుల పని అయిపోయేదేమో అనిపించిందండి. ఎందుకంటే చూడండి ఆ చుట్టూ ఇంకా చాలా ప్లేస్ ఉంది, అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి కొన్ని ఉంటే కొన్ని పెట్టుకోవచ్చు, ఎక్కువ ఉన్నా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. ప్లేట్ లాగా ఇలాగా పెద్దదవుతుంది. సో అదండి. దీన్ని మీరు మయోనీస్తో కానీ టమాటో కెచప్, యాక్చువల్గా దీనికి ఒక సాస్ ఎర్రకారం పచ్చడి, నెల్లూరులో కారం పచ్చడి చేస్తారు కదా, సో దాంతో తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు చేసే అంత టైం లేదని ఇంకొంచెం మయోనీసు కెచప్ అనమాట. సో ఇది ఈ రెండు 2 వెరైటీస్. ఇంకా థర్డ్ వెరైటీకి వచ్చేస్తే ఇది మాత్రం నేను ఇంక వీడియో తీయలేకపోయాను.
అలసిపోయాను. కానీ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే రోటీ మేకర్లో చేస్తున్నాను కాబట్టి. రోటీ మేకర్ అనే కాదు, మీరు నార్మల్గా చేత్తో చేయాలి అన్నా సరే పిండి కొంచెం లూజ్గా ఉండాలి. పిండి కనుక గట్టిగా కలుపుకున్నారు అంటే ఏమవుతుందంటే లోపల స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో పిండి అనేది మనం బొబ్బట్లకి కొంచెం లూజ్గా కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. కలుపుకుని దాంట్లో ఈ స్టఫింగ్ పెట్టేసి చపాతీలాగా పామేసుకొని పెనం మీద ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి రోటీ మేకర్లో చేసేసానండి. రోటీ మేకర్లో ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేస్తే మనకి పరాటాస్ అయితే రెడీ అయిపోతాయి. నిజంగా రోటీ మేకరు ఈ ఆలు పరాటాస్ కానీ లేకపోతే ఇలా స్టఫ్డ్ పరాటాస్ మాత్రం ఆ రోటీ మేకర్లో చాలా బాగా వస్తాయండి. రోటీ మేకర్ నిజంగా మన ఆడవాళ్ళకి అదొక గిఫ్ట్ అని చెప్పాలన్నమాట. రోటీ మేకర్ కానీ చాపర్ కానీ ఇట్లా కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, కొన్ని గ్యాజెట్స్, అవి మాత్రం నిజంగా మనకి గిఫ్ట్ అని చెప్పాలి. సో నేనేంటి అంటే రోటీ మేకర్ తీసుకొని వెళ్ళి బెడ్రూమ్లో అని చక్కగా పెట్టేసి కూర్చొని చేసుకున్నాను అనమాట ఈ పరాటాస్ అవన్నీ కూడా. ఒకసారి వీడిని అడుగుదాం ఎలా ఉందో. బాగుందా? పాలక్ పనీర్ది బాగుందా, వెజ్జెస్ది బాగుందా? అది తిన్నావుగా, ఫ్రై తిన్నావుగా, బాగుందా? నిన్ను అడగకూడదు, నేనే టేస్ట్ చేయాలి. వాడికి సాస్ స్మెల్ నచ్చదట.
సరిపోతుంది.
బాగుందా? పాలక్ కూడా బాగుంది, కాకపోతే క్యాబేజీ ఇంకా బాగుంది.
Routine cabbage.
Cabbage రొటీనా సాస్తో తిందాం. కొంచెం మైనీజు, కొంచెం టమాటో కెచప్.
It's not fault.
బాగుంది. సో అదండి, నాకైతే బాగా నచ్చింది. రెండు బాగున్నాయి. అంటే పాలకూర కదా బాగోదేమో అట్లా ఏం లేదు, బాగుంది. నాకైతే మాత్రం బాగా నచ్చింది ఆకుకూరన. మీరు ఈసారి చేసేటప్పుడు బాయిల్ చేసి చేయండి, చాప్ చేసి కంటే కూడా బాయిల్ చేసి ఆ వాటర్ వంపేసి పేస్ట్ చేసి దాంట్లో పన్నీర్ వేసి ఇలా స్టఫ్ చేసుకొని చేయండి. టేస్ట్ చాలా బాగుంది. సో ఇంక నేను మిమ్మల్ని ఊరిస్తున్నానేమో తింటూ, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏది నచ్చిందో, అంటే వెజిటేబుల్స్ది నచ్చిందా లేకపోతే పాలక్ పన్నీర్ నచ్చిందా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.